Praise the Lord, హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యాన్ని మరి ధ్యానించుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, నీ పాదాలకు వందనాలు ప్రభా. వాక్యాన్ని బోధిస్తుండగా తండ్రి నీ శక్తిని సామర్థ్యం నాకు దయచేయండి. నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడే శక్తిని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈ రోజు మనము మహా సంతోషకరమైన సువార్త, ఇదిగో పశుబాలుడుగా యేసుక్రీస్తు పశుపాకలో బెత్లెహేములో పుట్టారన్నటువంటి సంతోషముతో ప్రపంచ వ్యాప్తంగా క్రిస్మస్ యొక్క సంబరాలు మరి డిసెంబర్ ఒకటవ తారీఖు నుంచి జనవరి వరకు ఆ యొక్క క్రిస్మస్ సంబరంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని మరి దేవుడు సంతోషంతో నింపుతూ ఉన్నారు. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనము సంతోషంగా సమాధానముగా ఈరోజు దేవుని యొక్క ఆత్మ ద్వారా నింపబడిన ప్రతి ఒక్క సంఘములలో మరి దేవుడు అనేకమైన కార్యాలు జరుపుతూ ఉన్నారు. చూడండి, క్రిస్మస్ అనగా సంతోషము, మరి సమాధానము అనేటువంటి మాట చేత మనం అందరము కూడా మన హృదయంలో మరెంతో నెమ్మది కలుగుతున్నది. మరి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్న అనేకమైనటువంటి వాక్యాలు చూస్తూ ఉన్నాం. మరి యేసుక్రీస్తు పుట్టక ముందుకు అనేక మంది ప్రవక్తలు యేసుక్రీస్తు వస్తారు అని, ఈ లోకంలోనికి ఆ కన్యకైన మరియ గర్భములో జన్మిస్తారు అని యెషయా ప్రవక్త ద్వారా మరి మాట్లాడిన రీతిగా చూస్తున్నాం. మరి ఆది కాండంలో ఆదాము అవ్వ ఒక గ్రామం గురించి మనం తెలుసుకోవడానికి ఈ రోజు మనం వాక్యం కోసం వెళ్దాం. మీకా మీకా రాసిన గ్రంథము ఐదో అధ్యాయం రెండవ వచనంలో, మీకా రాసిన గ్రంథము ఐదో అధ్యాయం రెండవ వచనంలో, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమైన నా కొరకు ఇశ్రాయేల్లో ఏలబోవు వాడు నీలో నుండి వచ్చును. హల్లెలూయా. ఇక్కడ మీకా గ్రంథంలో చూసినట్లయితే బెత్లెహేము ఎఫ్రాతా మరి యూదా వారి కుటుంబంలో మరి అక్కడ స్వల్ప గ్రామంగా ఉన్నటువంటి ఆ స్వల్ప గ్రామంలో మరి ఇక్కడ బెత్లెహేము పరిమాణము చాలా చిన్నది, చాలా చిన్నది. కానీ దేవుడు ప్రాముఖ్యమైనటువంటి గొప్ప కార్యాన్ని బెత్లెహేము ఉన్నటువంటి ఆ యొక్క ఎఫ్రాతా యొక్క ప్లేస్ లో దేవుడు చేసినట్టుగా మనం చూస్తున్నాము. చూడండి, ఇక్కడ మరి ఐదో వచనం ఒకటో వచనంలో ప్రవచనాల బట్టి యెరూషలేమును పాలించినటువంటి చివరి రాజు సిద్కియా. ప్రవచనాలను బట్టి చివరిగా పరిపాలించినటువంటి సిద్కియా రాజు అతని కాలంలో నెబుకద్నెజరు యొక్క రాజు ఆ యొక్క ప్లేస్ ని మొత్తము నాశనం చేశాడు. మరి ఆ టైంలో యేసుక్రీస్తు మరి ప్రభులకు ప్రభువు రానే ఉన్నాడు, మరి దేవుడు గొప్పవాడుగా యేసుక్రీస్తు ఈ లోకానికి జన్మించబోతున్నాడు అనేటువంటి విషయము మరి ఇక్కడ మరి మీకా గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుని యొక్క ప్రియబిడ్డ, ఈ రోజు ఎఫ్రాతా అన్నది ఒక జిల్లా. మరి ఎఫ్రాతా అనేది ఒక జిల్లాగా ఉంటుంది. అందులో బెత్లెహేం అనేటువంటి గ్రామం ఉన్నది. మరి చూడండి, ఇక్కడ ఈ యొక్క యేసుక్రీస్తు యొక్క పుట్టుక విషయంలో అనేక మంది ప్రవచనాలు మాట్లాడిన ప్రతి ప్రవచనము నెరవేరింది. యెషయా గ్రంథంలో ఇదిగో శిశువు పుడతాడు, ఆయన సమాధానపతి, ఆలోచనకర్త, ఆయన ప్రతి భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఆయన గొప్ప దేవుడిగా ఉంటున్నాడు. చూడండి, ఎఫ్రాతా అనగా అక్కడ ఒక చిన్న గ్రామంలో ఒక బెత్లహేము. ఈ బెత్లహేము అనేటువంటి ఊరును మనం చూసినట్లయితే మరి ఇక్కడ నయోమి విషయంలో నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో, రూతు గ్రంథము నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో నయోమి ఇంటిలో బెత్లహేము యూదాపురమునకు పేరు. మరి నయోమి యొక్క ఆ యొక్క ప్లేస్ లో ఆ యొక్క విషయం ఏంటి? ఈ రోజు మరి యాకోబుకు ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ యాకోబు యొక్క మరి విషయంలో రాహేలు విషయంలో చూసినట్లయితే మరి ఏమి జరిగింది? అక్కడ ఆది కాండము నలభై ఎనిమిది మరి ఏడవ వచనంలో పెదరాము పెద్దరాము నుండి నేను వచ్చుచున్నప్పుడు ఎఫ్రాతా ఇంకా దూరంగా నుండగా మార్గున రాహేలు కనాను దేశంలో నా ఎదుట మృతి పొందెను. అక్కడ బెత్లహేము ఎఫ్రాతా మార్గంలో నేను ఆమెని పాతి పెట్టిన అది యోసేపు చెప్పాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి ఎఫ్రాతా అనేటువంటి ప్లేస్ లో అక్కడ మరి బెత్లహేము వీరు సంతానంలో ఉన్నటువంటి యేసు క్రీస్తుకు జన్మనిచ్చారు. చూడండి, బెత్లహేము బెత్లహేము ఎఫ్రాతా అంటే బెత్లహేము యొక్క పురాతన పేరు. హల్లెలూయా. ఇక్కడ బెత్లహేము యొక్క ఎఫ్రాతా అంటే ఒక పురాతనమైనటువంటి పేరు. ఇక్కడ ఈ పేరుకు అర్థము ఫలవంతమైన అని అర్థము. మరి రాహేలు బెత్లహేములో మరి అక్కడ ఎఫ్రాతులో పాతి పెట్టబడి ఉన్నది. మరి ఇక్కడ ఆదికాండము ముప్పై ఐదు పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే బెత్లహేము అనగా కేవలము మరి బైబిల్ గ్రంథంలో బెత్లహేము అంటే ఒక్కటే అనుకుంటున్నారు, కానీ పాత నిబంధన గ్రంథంలో బెత్లహేము అనేది రెండు ఊర్లుగా ఉన్నాయి. క్రీస్తు కాలంలో ఇశ్రాయేలుకు రెండు బెత్లహేములు ఉండేవి. గలేల్లోని బెత్లహేము మరి యూదాలోని యూదాలో బెత్లహేముగా ఉన్నది. చూడండి, బెత్లహేము అనగా యూదాలో ఉన్నటువంటి బెత్లహేము, రెండు బెత్లహేములు ఉన్నాయి. చూడండి, ఆ యొక్క బెత్లహేము యొక్క విషయంలో ఎఫ్రాతా జెరూసలేము సమీపంలో యూదుల్లో ఉన్న దావీదు పూర్వీకుల యొక్క ఇల్లు ఇంకా దూరంగా నుండగా మార్గున రాహేలు కనాను దేశంలో నా ఎదుట మృతి పొందెను. అక్కడ బెత్లహేము ఎఫ్రాతా మార్గంలో నేను ఆమెని పాతి పెట్టిన అది యోసేపు చెప్పాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి ఎఫ్రాతా అనేటువంటి ప్లేస్ లో అక్కడ మరి బెత్లహేము వీరు సంతానంలో ఉన్నటువంటి యేసు క్రీస్తుకు జన్మనిచ్చారు. చూడండి, బెత్లహేము బెత్లహేము ఎఫ్రాతా అంటే బెత్లహేము యొక్క పురాతన పేరు. హల్లెలూయా. ఇక్కడ బెత్లహేము యొక్క ఎఫ్రాతా అంటే ఒక పురాతనమైనటువంటి పేరు. ఇక్కడ ఈ పేరుకు అర్థము ఫలవంతమైన అని అర్థము. మరి రాహేలు బెత్లహేములో మరి అక్కడ ఎఫ్రాతులో పాతి పెట్టబడి ఉన్నది. మరి ఇక్కడ ఆదికాండము ముప్పై ఐదు పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే బెత్లహేము అనగా కేవలము మరి బైబిల్ గ్రంథంలో బెత్లహేము అంటే ఒక్కటే అనుకుంటున్నారు, కానీ పాత నిబంధన గ్రంథంలో బెత్లహేము అనేది రెండు ఊర్లుగా ఉన్నాయి. క్రీస్తు కాలంలో ఇశ్రాయేలుకు రెండు బెత్లహేములు ఉండేవి. గలేల్లోని బెత్లహేము మరి యూదాలో యూదాలో బెత్లహేముగా ఉన్నది. చూడండి, బెత్లహేము అనగా యూదాలో ఉన్నటువంటి బెత్లహేము, రెండు బెత్లహేములు ఉన్నాయి. చూడండి, ఆ యొక్క బెత్లహేము యొక్క విషయంలో ఎఫ్రాతా జెరూసలేము సమీపంలో యూదుల్లో ఉన్న దావీదు పూర్వీకుల యొక్క ఇల్లు. హల్లెలూయా. మరి ఈ యొక్క బెత్లహేము ఎఫ్రాతా అనేటువంటిది జెరూసలేము సమీపంలో ఉన్నది. బెత్లహేము అనేది గ్రామము బెత్లహేము ఒక కేంద్ర పూర్వకంగా అయింది. మన జీవితంలో కూడా దేవుడు చెప్తున్న మాట, ఒకవేళ నువ్వు చిన్నదానిగా చిన్న చూపుగా చూసి నిన్ను ఒకవేళ హేళన చేస్తున్నారేమో, ఒకవేళ చిన్నదానిగా ఉంటున్నావని టెన్షన్ పడుతున్నావేమో, కానీ దేవుని యొక్క ప్రియబిడ్డ, బెత్లహేములో ఉన్నటువంటి ఎఫ్రాతా యొక్క ప్లేస్ లో చిన్న గ్రామంలో నుంచి యేసు క్రీస్తు, దావీదు సంతానంలో నుంచి మరి వచ్చినటువంటి ఆ యేసు క్రీస్తు ఈ లోకానికి రక్షణ తేవడానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని యొక్క ప్రియబిడ్డ, దావీదు చెప్తున్న వెలివేయబడిన వారిని రక్షించేవాడిని, బలహీనులను బలపరిచేవాను, దీనులను దౌర్భాగ్యులను మరి పెంటలో ఉన్నటువంటి వారిని పైకి లేవనెత్తేటువంటి దేవుడును. ఇదిగో నేను ఎప్పుడు కూడా ఇటువంటి జీవితము ఆశీర్వాదకరమైన జీవితంలోనికి నువ్వు అడుగు పెట్టబోతూ ఉన్నావు. బెత్లెహేముపురంలో ఆ ఎఫ్రాతే మార్గము చిన్నది, మరి అక్కడి నుంచి స్వల్పమైన గ్రామము, ఆ గ్రామంలో నుంచి యేసుక్రీస్తు వచ్చాడన్న విషయాన్ని మర్చిపోకుండా, దేవా ఇదిగో నా ఆ యొక్క సాదృశ్యంగా స్వల్ప గ్రామం నుంచి నువ్వు తీసుకొని వచ్చావు నాయన, మరి నా జీవితాన్ని కూడా ఒక స్వల్పమైన దాన్ని, స్వల్పమైన వాడును నన్ను కూడా మీరు లేవనెత్తండి ప్రభు అని దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకో. యేసుక్రీస్తు ఏ విధంగా బెత్లెహేముపురంలో ఆ చిన్న గ్రామంలో ఏ విధంగా పుట్టాడో నీ జీవితంలో కూడా గొప్ప మేలు ఆయన చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు చేయబోతున్నాడు. మీకా రాసిన గ్రంథము ఐదు రెండవ వచనంలో చివరిగా, బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైన నా కొరకు ఇశ్రాయేల్లో ఏలబోవు శిశువు నీలో నుండి వచ్చిన. హల్లెలూయా. స్వల్ప గ్రామంలో నుంచి, స్వల్ప గ్రామంలో నుంచి మరి యేసు ప్రభు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. మరి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. స్తోత్రం నాయన మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, నీ పాదములకు వందనాలు ప్రభా. నువ్వు గొప్ప దేవుడు తండ్రి. వాక్యాన్ని బోధిస్తుండగా నీ శక్తి చేత బలము చేత మీరు నన్ను నింపినందుకు వందనాలు. స్వల్ప గ్రామమైనటువంటి ఆ యొక్క ఊరిలో, బెత్లహేమ్ అనేటువంటి ఊరిలో తండ్రి, మీరు ఒక గొప్ప కార్యాన్ని జరిగించినట్టు గొప్ప దేవుడిగా ఉన్నావు. కేంద్ర బిందువైనటువంటి ఆ యొక్క ఆ యొక్క ప్లేస్ ని మీరు దీవించి అందులో క్రీస్తు మీరు పెట్టించినందుకు వందనాలు ప్రభా. గొప్ప కార్యం మా పట్ల కూడా మీరు జరిగించమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.